గత ప్రభుత్వం అనాలోచితంగా తీసుకొచ్చిన జీవో నెంబర్ 42 కారణంగా నెల్లూరు జిల్లాలో దశాబ్దాల చరిత్ర కలిగిన ఎన్నో ఎయిడెడ్ కళాశాలలు మూతపడ్డాయని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. బుధవారం ఆమె శాసనసభలో జిల్లాలోని పలు విద్యా సంబంధ సమస్యలను ప్రస్తావించారు. నెల్లూరు జిల్లా కేంద్రంలో మహిళా డిగ్రీ కళాశాల మాత్రమే ఉందని, పురుషుల డిగ్రీ కళాశాల లేకపోవడంతో ప్రైవేటు విద్యా సంస్థల్లో చదవడం పేద విద్యార్థులకు భారంగా మారిందన్నారు. చాలా డిగ్రీ కళాశాలలలో హిస్టరీ, ఎకనామిక్, కామర్స్ లాంటి ఆర్ట్స్ విభాగాలు లేకపోవడంతో గ్రూప్ 1 లాంటి పోటీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు సమస్యగా ఉందని ఆమె సభ దృష్టికి తెచ్చారు. జిల్లాలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల లేదని, విక్రమసింహపురి యూనివర్సిటీలో ఇంజనీరింగ్, ఫార్మా కళాశాలలకు అనుమతులు వచ్చినా గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా ఏర్పాటు కాలేదన్నారు. విక్రమసింహపురి యూనివర్సిటీలో ఇంజనీరింగ్, ఫార్మసీ కళాశాలలను ఏర్పాటు చేసి జిల్లాలో ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలని ఆమె విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని కోరారు. టీచింగ్, నాన్ టీచింగ్ విభాగాలలో ఖాళీలను భర్తీ చేయాలని ఆమె విజ్ఞప్తి చేశారు. దాదాపు 2000 మంది విద్యార్థులు విద్యనభ్యసించే విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో తాగునీటి సమస్యను పరిష్కరించడంతో పాటు ఒక హెల్త్ సెంటర్ ఏర్పాటు చేయాలని ఆమె అభ్యర్థించారు. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి విజ్ఞప్తులకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సమాధానమిచ్చారు. త్వరలోనే ఉన్నత విద్యారంగంలో సమూల మార్పులు చేసి సంస్కరణలు తీసుకొస్తామన్నారు. చాలా చోట్ల ప్రభుత్వ కళాశాలలలో అడ్మిషన్లు తక్కువగా ఉన్నాయని, ప్రభుత్వ కళాశాలలను ఇండస్ట్రీలలో అనుసంధానం చేసి కొత్త కళాశాలల ఏర్పాటుతో పాటు అడ్మిషన్లు పెంచే దిశగా చర్యలు తీసుకుంటామన్నారు. మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు సైతం ఎయిడెడ్ కళాశాల నుంచే గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిన ఎయిడెడ్ వ్యవస్థకు పూర్వ వైభవం తీసుకువస్తామన్నారు. విక్రమసింహపురి యూనివర్సిటీలో మౌలిక సదుపాయాల కల్పనతో పాటు టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బంది నియామకాలను చేస్తామని హామీ ఇచ్చారు.
దశాబ్దాల చరిత్ర ఉండి చదువుకు ఎంతో పేరుగాంచిన నెల్లూరు జిల్లాకి కొన్ని విద్యాపరమైన సమస్యలు ఉన్నాయి అధ్యక్ష. వాటిలో కొన్ని సభాముఖంగా విద్యా విధానంలో ఎన్నో సంస్కరణలు తీసుకొస్తున్న విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకురావాలని అనుకుంటున్నాం అధ్యక్ష. నెల్లూరు జిల్లాలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల లేదు అధ్యక్ష. మా జిల్లా కేంద్రంగా విక్రమసింహపురి యూనివర్సిటీ ఉన్నప్పటికీ ఇంజనీరింగ్ ఫార్మా కళాశాలల ఏర్పాటుకు చాలా కాలం క్రితమే మాకు అనుమతులు వచ్చాయి అధ్యక్ష. అనుమతులు అయితే ఇచ్చారు కానీ వాటి ఏర్పాటు గత ప్రభుత్వం పూర్తిగా విస్మరించింది అధ్యక్ష. ఈ అంశంపై ప్రత్యేక దృష్టి పెట్టి ఇంజనీరింగ్ మరియు ఫార్మసీ కళాశాలను ఏర్పాటు చేయాలని చేసి నెల్లూరు జిల్లా ప్రజలకు ఆకాంక్ష నెరవేర్చాల్సిందిగా కోరుకుంటున్నాం అధ్యక్ష. అదేవిధంగా గత ప్రభుత్వంలో అసమర్థ విద్యా విధానాల వల్ల విద్యారంగంలో కొన్ని సవాళ్లుగా మారాయి అధ్యక్ష. ఉదాహరణకు జీవో నంబర్ 42 వల్ల రాష్ట్రంలో ఎన్నో ఎయిడెడ్ కళాశాలలు మూతపడ్డాయి అధ్యక్ష.
ఇదే క్రమంలో నెల్లూరు జిల్లాలో కూడా దశాబ్దాల చరిత్ర కలిగిన డిగ్రీ కళాశాలలు సైతం మూతపడ్డాయి అధ్యక్ష. ప్రస్తుతం జిల్లా కేంద్రంగా కేవలం బాలికలకు మాత్రమే డిగ్రీ కళాశాల ఉంది అధ్యక్ష. ప్రభుత్వ కళాశాలలో డిగ్రీ చేసుకోవాలనుకునే పేద బాలురులు ఎంతోమంది ఆ ప్రాంతంలో ఉన్న కళాశాలకి, దూర ప్రాంతంలో ఉన్న కళాశాలకి వెళ్లాల్సి వస్తుంది అధ్యక్ష. ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని అక్కడ ఒక డిగ్రీ కళాశాల అవసరం అధ్యక్ష. మరొక సమస్య, ఎటువంటి పబ్లిక్ సర్వీసెస్కి సంబంధించిన పోటీ పరీక్షలు, సివిల్స్ గ్రూప్స్ వంటి వాటికి ప్రిపేర్ అవ్వాలనుకునే విద్యార్థులకి ఎక్కువ శాతం మంది ఆర్ట్స్ కోర్స్ కోసం తీసుకోవాలనుకుంటారు అధ్యక్ష. ముఖ్యంగా బిఏ హిస్టరీ, ఎకనామిక్స్, పాలిటిక్స్ ఇవి ఎంచుకుంటారు అధ్యక్ష. కానీ ఈ కోర్సు అందుబాటులో లేనందువల్ల పేద విద్యార్థులందరూ చాలా బాధపడుతున్నారు అధ్యక్ష. ప్రభుత్వం ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని నెల్లూరు జిల్లా వాసులకు ఈ సమస్య పరిష్కరించాలని కోరుకున్నాను అధ్యక్ష. చివరిగా అధ్యక్ష, విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో ప్రస్తుతం మాకు నెల్లూరులో ఉన్న ఒకే ఒక విశ్వవిద్యాలయం అధ్యక్ష. ప్రస్తుతం తాగునీటి సమస్య, అలాగే ఆర్థిక శాఖ అనుమతి కలిగి దాదాపు 130కి పైగా teaching and non teaching staff కొరత ఉందని మా దృష్టికి వచ్చింది అధ్యక్ష. ప్రస్తుతం 2000 మందికి పైగా ఉన్నటువంటి ఈ విశ్వవిద్యాలయంలో ఒక హెల్త్ సెంటర్ కూడా అవసరం అని చెప్పి కోరడం జరిగింది అధ్యక్ష. ప్రభుత్వం వీటిని పరిగణలోకి తీసుకొని త్వర త్వరగా ఈ సమస్యలను పరిష్కరించవలసిందిగా మంత్రి గారిని అభ్యర్థిస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఇప్పుడే ప్రశాంత్ రెడ్డి గారు కూడా చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష, డిగ్రీ కళాశాలకు వచ్చేగలనంటే నేను ఆలోచించేది ఇప్పుడు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఉన్న డిగ్రీ కళాశాలలో అడ్మిషన్స్ తక్కువ ఉన్నాయి అధ్యక్ష. ప్రభుత్వం, ప్రైవేట్లో కూడా ఎందుకున్నాయి, ఎలా ఇది బలోపేతం చేయాలి, ఇండస్ట్రీ కనెక్ట్ ఎలా తీసుకురావాలి, దానిపైన ముందుగా మేము దానిపైన ఫోకస్ చేస్తున్నాం అధ్యక్ష. సో గౌరవ సభ్యులు చెప్పినట్టు ఆ డిగ్రీ కళాశాల డీటెయిల్స్ కూడా నేను తీసుకుని ఏం చేయాలో అది will work it out. తప్పనిసరిగా ఈ ఆర్ట్స్ కోర్సెస్ ఇది ఎట్లా చేయాలి అనే దానిపైన కూడా నేను కొంత వర్కౌట్ చేస్తాను. నేను మొన్న మన మహిళా యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు కూడా చూశాను అధ్యక్ష. అక్కడ ప్రత్యేకంగా ఈ ఆర్ట్స్ కోర్సు అడ్మిషన్స్ తక్కువ ఉన్నాయి, మళ్ళీ అక్కడి నుంచి ప్లేస్మెంట్స్ కూడా తగ్గినాయి. సో అక్కడ వైస్ ఛాన్సలర్స్ కూడా నేను డీటెయిల్గా డిస్కస్ చేశాను అధ్యక్ష. ఇండస్ట్రీ కనెక్ట్ అనేది చాలా చాలా అవసరం. కేవలం computer science or computer based electronics కాకుండా మిగతా కూడా ఇండస్ట్రీ కనెక్ట్ తీసుకురావాలి, ప్లేస్మెంట్స్ ఎట్లా పెంచాలి దానిపైన కూడా మేము సీరియస్గా డిస్కస్ చేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఎయిడెడ్ పాలసీ గురించి కూడా మేడం గారు చెప్పారు అధ్యక్ష. రెండు నిమిషాల్లో పూర్తి చేస్తాం, కొంచెం టైం ఇవ్వాలి అధ్యక్ష ఇది ఇష్యూ పైన. అధ్యక్ష, ఎయిడెడ్ విషయం పైన మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున పోరాటం జరిగింది అధ్యక్ష.
ఆనాడు ఎయిడెడ్ వ్యవస్థని మేము రద్దు చేస్తున్నాము అని ఏకపక్షంగా ప్రభుత్వం తీసుకుంది. ఎయిడెడ్ కళాశాలలో పెద్ద ఎత్తున విద్యార్థులు, ప్రజా సంఘాలు ధర్నా చేస్తుంటే పోలీస్ సోదరుల్ని డిగ్రీ కళాశాల లోపల పంపించి పిల్లలపైన ఆనాడు లాఠీచార్జ్ చేశారు అధ్యక్ష. నేను ఆ రోజు ఎమ్మెల్సీ అధ్యక్ష, నేను కౌన్సిల్లో మాట్లాడా. ఎంతోమంది గొప్ప వాళ్ళు ఎయిడెడ్ కళాశాల నుంచి బయటకు వచ్చారు. విశ్వవిఖ్యాత నటసార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కూడా ఎయిడెడ్ కళాశాలలో చదివిన వ్యక్తి అధ్యక్ష. సో ఎయిడెడ్ని మనం అదే ఇట్లా విస్మరిస్తాం కరెక్ట్ కాదని ఆనాడు పోరాడాం. ఆ పోరాటం చేశాం కనుకనే 3 ఆప్షన్స్ ఇచ్చారు. అంటే మీరు ఎయిడెడ్ నుంచి బయటకు వెళ్తారంటే ఒక ఆప్షను, లేదంటే సూడో బ్యాలెన్స్ ఉంటారంటే ఒకటి, లేదంటే ఎయిడ్ కంటిన్యూ చేయాలని. బట్ అప్పుడు కూడా బలవంతం చేసి మీరు ఎయిడ్ మటుకు అడగద్దని చెప్పారు అధ్యక్ష. సో దీన్ని కూడా శాశ్వతమైన పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. దానిపైన మేము డిస్కస్ చేస్తున్నాం. ఎయిడెడ్ కాలేజ్కి ఒక పాలసీ తీసుకురావాలి. ఎందుకంటే అధికారులు కూడా ఎక్కువ సమయం ఈ కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకి వెళ్తున్నారు, ఆ పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే ఎయిడెడ్ అంతా గందరగోళం అయిపోయింది వ్యవస్థ, ఒక పాలసీ లేదు. దీనికి ఒక పాలసీ తీసుకురావాల లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యురాలు తెలుపుకుంటూ అధ్యక్ష, ఇది యూనివర్సిటీ వేకెన్సీస్ గురించి కూడా మేడం గారు ప్రస్తావించారు. దో మేము ప్రిపేర్ అవ్వలేకపోయినా నాకు ఉన్న ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ పైన అధ్యక్ష, యూనివర్సిటీలో assistant professors, associate professors, professors చూస్తే టోటల్ శాంక్షన్ పోస్ట్ 4330, దాంట్లో వర్కింగ్ 1048, వేకెన్సీస్ 3282 as of today vacancies. Vacancies అని వన్ మ్యాన్ కమిటీ రిపోర్ట్ వచ్చిన వెంటనే ఆ వేకెన్సీస్ మేము ఫిల్ చేస్తాము. అంతేకాకుండా చిన్న చిన్న కోర్టు కేసులు కూడా ఉన్నాయి. అది త్వరితగతిగా ఆ కోర్టు కేసు కూడా మేము రిజాల్వ్ చేసుకుని తప్పనిసరిగా ఈ వేకెన్సీస్ ఫిలప్ చేస్తాం అధ్యక్ష. ఎందుకంటే ఈ వేకెన్సీస్ కూడా ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ మన ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు ఇంప్రూవ్ అవ్వాలంటే ఈ వేకెన్సీస్ కూడా భర్తీ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఇది తప్పనిసరిగా చేపడతామని గౌరవ సభ్యులకు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు, స్వర్ణ కంచి, దేవరాగ కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ 1 మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.